అన్నదాత సుఖీభవ. ఈరోజు రెండు రకాల మామిడికాయ పచ్చడి అండి. ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. దాంతోపాటు మామిడికాయ ఒరుగులు కూడా ఎలా చేయాలో చూద్దాం. అది రెండు రకాలు అన్నాను కదా, మామిడికాయలు ఒక 20 వరకు తీసుకున్నాండి. ఒక 15 ఏమో చిన్నగా ముక్కలుగా చేసి అవి కేజీ వరకు వచ్చినాయండి. దానికి ఒక 2 గ్లాసులు, అది ఎంత అంటే హాఫ్ కేజీ వరకు వస్తుందండి. 2 గ్లాసుల కారం, రెండిటికి ఎప్పుడైనా కారంకి హాఫ్ ఉప్పు పడాలండి. ఒక గ్లాసు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఇది నార్మల్ ఉప్పు కాదు, మన గల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ బట్టి వేసుకోవాలండి. అయితేనే మనకి పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది, ముక్క కూడా మెత్తబడదు. ఆవపిండి అండి, మెంతులు ఆవపిండి ఆవాలు కలిపి మిక్సీ పట్టింది ఒక అర గ్లాస్ వరకు వేసి చక్కగా కలుపుకోవాలండి. చేయి తడి ఉండొద్దు. ముక్కలు కూడా శుభ్రంగా కడిగినప్పుడు అది తడి ఉంటే తుడుచుకోవాలండి. తుడిచి పెట్టిన తర్వాతే పచ్చడి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నేను పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ, అంటే రెండు రకాల పచ్చడి కావాలి కదా అనేసి వేసాను. 3-4 ఎండుమిర్చి వేసి ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు, మెంతులు ఒక 2 స్పూన్లు వేస్తుందండి. కాస్త జీలకర్ర వేయాలి, ఒక్క స్పూన్ సరిపోతుంది. వెల్లుల్లి కచ్చపచ్చగా దంచింది వేసుకోవాలండి. కాకపోతే ఎప్పుడైనా వెల్లుల్లి అయితే మాడిపోవద్దండి, సిమ్లోనే ఉండాలి. ఇంగో మస్ట్, అది వేస్తేనే మీకు మీ పచ్చడి రుచి. ఒక 2 స్పూన్ల పసుపు వేసి మొత్తం చల్లారాలండి. అది చల్లారిన తర్వాతే పచ్చళ్ళు కలుపుకోవాలి, లేదంటే అది కలర్ మారిపోతుంది పచ్చడి, పక్క కూడా మెత్తగా అయిపోతుంది. ఇందులో హాఫ్ వేసి నేను కలుపుతున్నాను, హాఫ్ పక్కన పెట్టుకుంటున్నాను ఇంకో పచ్చడికి. కాస్త మెంతి పొడి మళ్ళీ మీద నుంచి కలుపుతున్నాను, మంచి వాసన వస్తుందండి. చేయితోనే కలపాలి. కలిపి ఒక గిన్నెలో పెట్టుకోవాలండి ఒక 2 డేస్ వరకు. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాసు కారం, హాఫ్ గ్లాసు ఉప్పు, 2 నుంచి 3 స్పూన్ల ఆవపిండి వేసి, ఇందాక మనం పోపు మిగిల్చుకున్నాం కదా, అది అందులో వేస్తున్నాను. వేసి కాస్త మెంతిపిండి వేసి ఈ మామిడికాయని ఎలా అంటే స్లైసెస్గా తరుక్కోవాలండి. అది 4 గ్లాసుల వరకు వేస్తున్నాను నేను. ఏ గ్లాస్తో అయితే కారం వేసామో ఆ గ్లాస్తో 4 గ్లాసుల వరకు, ఒక గ్లాస్ కారానికి 4 గ్లాసుల వరకు మామిడికాయ వేస్తున్నాను. ఇది ఏంటంటే మనకి పులుపుని బట్టి ఉంటుందండి. ఒక చిన్న గ్లాస్ పచ్చి నూనె పోయాలండి. పోసి కలిపితే చక్కటి తురుము పచ్చడి రెడీ అండి. ఇప్పుడు ఇంకాస్త తురుము ఉంచుకుని అందులో హాఫ్ గ్లాస్ వరకు ఉప్పు వేసి, కాస్త పసుపు, కొంచెం ఆవపిండి వేసి కలపాలండి. కలిపితే నీరు వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని పల్చగా చేసి ప్లేట్లలో పెట్టుకోవాలండి. నీరు కూడా ఎండలో పెట్టాలి ఒక 2 డేస్. ఈ ఎండకైతే 2 డేస్లో ఎండిపోతుందండి చాలా. ఎండిన తర్వాత దాన్ని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మీకు మామిడికాయ పప్పుకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అయితే 2 డేస్ తర్వాత మళ్ళీ పచ్చడి తీసి కలపాలండి. కలిపితే కొన్ని వక్కని బట్టి ఉప్పు ఎక్కువ పడుతుంది కొన్నిసార్లు, చూసుకొని మళ్ళీ కలిపి కనుక పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం పచ్చడి ముట్టేప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటే మీకు 1 ఇయర్ పాటు వక్క చెదరకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.